Welcome to Namitha news. తంబల్లపల్లె నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో భగ్గుమంటున్న వర్గ విభేదాలు. మాజీ ఎమ్మెల్యే శంకర్ వర్గం వారి బ్యానర్లు చించివేత. భారీ కేకును నేలపాలు చేసిన ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి అనుచరులు. మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా మరోమారు తంబల్లపల్లి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీలో మాజీ ఎమ్మెల్యే శంకర్ వర్గం వర్సెస్ ప్రస్తుత ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి వర్గం మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకుంటున్నాయి. బి కొత్తకోట పట్టణంలోని జ్యోతి సర్కిల్లో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు శుభాకాంక్షలు తెలిపే బ్యానర్లు పెట్టిన మాజీ ఎమ్మెల్యే శంకర్ వర్గం సదరు బ్యానర్లను రాత్రి సమయంలో ఎవరో గుర్తు తెలియని వారు చించివేయడంతో ఎదురు షాపులలోనున్న సీసీ కెమెరాలో ఫుటేజ్ ద్వారా గుర్తించిన కార్యకర్తలు భారీ కేకుతో వస్తున్న ఆటోను ఆపి క్రింద పడేసి నేలపాలు చేసిన జయచంద్రారెడ్డి అనుచరులు. బి కొత్తకోటలో ఫ్లెక్సీల చించివేత, భారీ కేకును ధ్వంసంతో ఇరు వర్గాల మధ్య వివాదం తారాస్థాయికి చేరుకుంది. పట్టణంలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది.
ఇంటికి వచ్చినారు కాబట్టి నా ఇంటికి వచ్చినారు వాళ్ళు. ఏడు తెలుగులో చూస్తాను బాయ్ మా బాబు.
<laughs>